అయ్యా మరి నా పేరు పెంటయ్య. ధర్మం చేయండి బాబయ్య. బిర్యానీ తిని రెండు గంటలు అవుతుందండి. ధర్మం చేయండి. నాకు మొక్కలేందే ముద్ద దిగదండి. నేను నాన్ వెజ్ బెగ్గర్నండి. ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అయ్యా. షండదాత గారు ధర్మం చేయండి. ఎవరా వీడెవడు వస్తున్నాడు రే బాబు వీడు పొద్దున. అయ్యా అయ్యా బాబోయ్, చూడడానికి అందగల్లాగా ఉన్నావు, హీరోలాగా ఉన్నావు. ధర్మం చేయండి అయ్యా.
నచ్చ బాగున్నావురా నువ్వు నువ్వు నాకు నచ్చావు. చెప్పు, నీకు ఇది ఏ కావాలో చెప్పు.
బిర్యానీ నేను రెండు గంటలు అవుతుంది అయ్యా, ఒక్క రెండు వందలు ఉండేవండి అయ్యా.
ఏంటి రెండు వందలకి ఏం కరమ్మ నీకు ఇది? ఐదు ఐదు వందలు ఎత్తాను తీసుకో.
అయ్యి బాబాయ్, నువ్వు దేవుడు అయ్యా, ఇవ్వండి అయ్యా.
చిల్లర లేదయ్యా.
లేదా అయ్యా, నాకు ఆడ ఫోన్ పే ఉందయ్యా, ఫోన్ పే.
అదేంటి ఇప్పుడు వరకు నువ్వు గుంటూరులాగా ఉన్నావు కదా?
మర్చిపోయా, నేను గుంటానయ్యా.
ఏ నువ్వు నాకు నిజం చెప్పు, నువ్వు నిజం చెప్పు.
అయ్యా నేను గుంటాను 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 గుంటానయ్యా.
కాళ్ళు చేతులు కన్నా బాగానే ఉన్నాయి. ఏదో ఒక్క ఇది ఏ పని చేసుకోవడం అనేసి ఎందుకు ఎలాగ అరుకుంటున్నావు? ఛీ, అయినా ఇది.
సర్లే చెప్పుకోలే గొట్టంగడివి. ఎలా సాగయ్యారా? ఎవరు లేరులే. మామూలుగా అడుక్కుంటుంటే ఎవరు బెచ్చమేయట్లేదు, అందుకే కుంటోలాగా అడుక్కుంటున్నా. పోలే అద్దరి పోలే. రోజు ఒక ఊర్లో అడుక్కుంటున్నాను అనుకోండి, ఇలా గొట్టంగళ్ళు అంటే వాళ్ళు అందరూ చీప్గా చూస్తున్నారు. రోజు ఒక ఊర్లో అడుక్కుంటున్నా. ఈరోజు నావరం వీధుల్లోని ఏసేసాయ మందిరంలో హ్యాపీ క్రిస్మస్ జరుపుకుంటున్నారంట కదా, అందుకే ఇక్కడికి వచ్చాను. మరి వెళ్తున్నాను అయితే. మర్చిపోయాను మర్చిపోయాను నేను కుంటాను కాదు కదా, అందరూ చూస్తున్నారని కుంటోలుగా నటిస్తున్నాను.
ఇతని పేరు రంగడు. ఇతను ఒక రైతు. ఇప్పుడు ఇతని జీవితాన్ని చూద్దాం.
రే అన్యా, రే అన్యా.
ఆ తమ్ముడు వచ్చావా?
ఆ, వచ్చానన్యా. పొద్దున అనగా వచ్చావు, నీకోసం భోజనం తెచ్చానన్యా. నీకు ఇష్- నీకు ఇష్టమని ఉప్పు చేప పప్పు చారు తెచ్చానన్యా.
అట్ అట్లా పెట్టు, నాకు నీళ్ళు పోయి.
ఇంగో ఉప్పు చేప పప్పు చారు.
మరి అన్నం ఎదురా?
ఇంకో అన్యా రైసు.
మరి ముందు చెప్పాలి కదరా మరి.
తినన్యా.
ఆహా, ఎంత బాగుందిరా. ఎంతైనా అమ్మ చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలి. అదిరింది.
ఆహా, రైతు పనే బాగుంది. మంచి పొలం గట్టు, చల్లటి గాలి, నచ్చిన భోజనం. మరి నాకు ఉన్నావా తిన్నావా అని అడగడానికి కూడా ఎవరు లేరు. దేవుడు నాకు ఎందుకు ఇలా రైతులా పుట్టించలేదు? ఛీ, ఆ జీవితం.
రే అన్యా, స్కూల్లో ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయిరా, ఫీజు కడితే కానీ ఎగ్జామ్ రాయనివ్వరంట.
చెప్పరా. నువ్వేం కంగారు పడకురా, ఫీజు కడేస్తానులే. వాళ్ళు స్కూల్కి వెళ్ళావా?
ఇవాళ క్రిస్మస్ అని సెలవు ఇచ్చారు.
అవునా, సరే అయితే ఇవాళ నువ్వు చర్చికి వెళ్ళి పాస్టర్ చేద్దా ఎగ్జామ్ గురించి ప్రార్థన చేయించుకో, సరేనా? నువ్వు ఫీజు గురించి ఏం కంగారు పడకు, నేను కడేస్తాను, సరేనా?
సరే అండి.
అమ్మనేమో హాస్పిటల్ తీసుకెళ్ళాలి, వీడికేమో ఫీజు కట్టాలి, పొలానికేమో కూలీని పెట్టాలి. ఇప్పుడు ఎలాగా? ఎంత చూసుకున్నా ఒక యాభై వేలు అయ్యేలాగా ఉన్నాయి. ఏం చేద్దాం? ఆ, మన సేటు గారు ఉన్నారు కదా, యాభై వేలు అడుగుదాం. పంట చేతికి రాగానే యాభై వేలు ఇచ్చేద్దాం. సరే అయితే సేటు గారి దగ్గర వెళ్దాం మరి.
ఏ సతీ,
ఆ అయ్యగారు వస్తున్నాను అయ్యగారు.
మన పొద్దుల పుస్తకం ఏదిరా? ఈ ఈ దొరవ ఏంట్రా రెండు నెలల నుంచి సరిగ్గా వడ్డీ కడతాం లేదు.
మొన్న కలిసాడు అయ్యగారు, ఈ నెలలో క్లీనింగ్ చేసేస్తానన్నాడు అయ్యగారు.
క్లీనింగ్ ఏంట్రా క్లియరు
ఇప్పుడు ఇలా కూడా అంటున్నారు అయ్యగారు.
ఇలాగే అంటారు.
తెలియదు. సరే అయ్యగారు.
వెళ్ళు పనికి మళ్ళీ అలా వెళ్ళు చేసుకో పని.
సేటు గారు అండి, సేటు గారు నే దండాలండి.
ఎవరు చెప్పరా రంగడు. ఏంటి ఇలా వచ్చావు?
అదేనండి, ఒక యాభై వేలు కావాలండి.
మొన్న ఇచ్చిన పోతే సరిగ్గా కట్టలేదు కదరా, మళ్ళీ యాభైలు ఏంటి?
అది కాదండి, కొంచెం కుటుంబంలో సమస్యలు వచ్చినాయండి, అందుకని
ఎంత కావాలి ఏంటి?
ఒక యాభై వేలు కావాలండి.
యాభైలు అయితే అవ్వదురా, ఓ ముప్పై అలా చూస్తాను.
ఓ నలభై వేలు చూడండి సేటు గారు, మీరే అండి మాకంతా.
సర్లే సతీ, అలాగే బ్యాగ్. సతీ అలాగే ఎవరా డబ్బులు?
వెళ్తానండి మరి.
సరే రే, వడ్డీ మాత్రం పది రూపాయలు, నెలకు వచ్చినప్పుడు కరెక్ట్గా కట్టేయాలి.
అట్టే అండి. ఈ సేటు గారి పనే బాగుంది. నలభై వేలు అడిగాను, నలభై వేలు ఇలా చేతికి ఇస్తాడు. నా పనే ఉంది. పొద్దున్న లెగితే అప్పులో ఎక్కడ వచ్చేస్తారా అని భయం. ఏంటో నా జీవితం, ఈ దేవుడు ఏంటో నన్ను ఇలా సేటుగాలో పుట్టించిన బాగుండు. చీ నా బతుకు.
ఏ సతీ, టైం ఎంతరా?
ఓ నాలుగు అయ్యి ఉంటుంది అయ్యగారు.
టైం చూడకుండా ఎలా చెప్తున్నారా?
నాలుగు గంటలకే నాకు తేనుపులు వస్తాయి అయ్యగారు.
నీ దగ్గర బాగా ఎగసగలుగా ఉన్నదిరా.
మీ దగ్గరే నేర్చుకున్నాను అయ్యగారు.
సర్లే కానీ నాకు పెద్ద సీట్ దగ్గరికి వెళ్ళి పని ఉంది, షాప్ జాగ్రత్త చూసుకో.
ఆ, సరే అయ్యగారు, నా షాప్లో చూసుకుంటాను అయ్యగారు.
అంత వద్దు కానీ షాప్లో చూడు.
సరే అయ్యగారు.
రే గాలిసింగ్ ఇలారా.
ఆ అయ్యగారు వస్తున్నాను.
యారా గాలి, జనాలు మన గురించి ఏమనుకుంటున్నారు అంటూ?
ఆ చెప్పండి. నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
నిజం చెప్పరా,
కొద్ది ఖర్చు అవుతుంది మరి.
నీ జీతంలో కలిపిచ్చేస్తానులేరా బాబు.
అసలు జీతం ఎవరు కానీ జీతంలో కనిపించేస్తారంట.
ఏట్రా అంటున్నావు?
ఏం లేదు, అదే చెప్తే మరి మీరు ఫీల్ అవుతారు.
ఫీల్ అవ్వలేరా చెప్పు.
చెప్పేస్తున్నాను మరి.
చెప్పే.
ఈ పటేల్ గాడు పిల్లికి కూడా బెచ్చమేయడు కానీ పిల్లికి కూడా బెచ్చమేయడు కానీ సిగ్గు శరం లేనివాడు అని అంటున్నారు అయ్యగారు.
యారా ఈ జనాల ఫీలింగ్సా లేదా నీ ఫీలింగా?
అండి మీరే కదండి జనాల ఫీలింగ్స్ చెప్పమన్నారు, జనాలే చెప్పానండి.
బాగా ఎగశాఖలు ఎక్కువైపోతుంది వీడికి.
ఇంకో ల్యాప్టాప్
సర్లే. యారా యారా గాలి, నీకు జీతం ఎంతరా?
రెండు వందల యాభై అండి నెలకి.
అందులో యాభై కట్ చేసేద్దాంలే.
ఏంటండి అలా అంటారు?
మరి నన్ను తిట్టు కదా,
అది జనాల ఫీలింగ్స్ కదండి.
ఇది నా ఫీలింగ్ రా.
అలా అలా అవుతుందండి. ఓ
అదంతా ల్యాప్టాప్ ఇలా అందుకు.
ఇంకోండి, ఏదో నా జీవితానికి అసలు పెట్టేలాగా ఉన్నాడు జీతానికి.
సేటు గారు, సేటు గారు
ఆ సూర్యబాబు, వ్యాపారం ఎలా ఉంది ఏంటి?
ఏం చెప్పమంటారండి, వడ్డీలు ఇచ్చిన కాడ మొండి బాకీలు ఎక్కువైపోయినాయి.
మరి ఏంటి ఎలా వచ్చావు?
రొటేషన్గా ఒక ఐదు లక్షలు సర్దుతారు అని వచ్చానండి.
వ్యాపారం అంటే నాలా చెయ్యాలరా, బాగా చెయ్యాలి.
వ్యాపారం గురించి ఈడే చెప్పాలి.
ఏట్రా ఏదో వాగుతున్నావు?
ఏం లేదండి, మీరే బాగా చేయాలంటున్నారు.
ఆ బ్యాగ్ అందుకో, వేసింది వాళ్ళ డైలాగులు.
ఇంకోండి హెడేప్ కదండి.
ఐదు లక్షలు ఏం సరిపోతాయిలే కానీ పది లక్షలు తీసుకో.
అలాగే రెండు
అలాగే అయ్యగారు చాలు కానీ వడ్డీ మాత్రం ఐదు రూపాయలు నెలకు కరెక్ట్గా కట్టాలి.
కట్టేస్తానండి.
తెలుసు కదా నా గురించి. వెళ్ళు.
ఈ సేటు పనే బాగుంది. అవి పది లక్షలు అనగానే పది నిమిషాలు ఇచ్చాడు. నాది ఉంది ఏళ్ళ వ్యాపారం. ఆ సీట్లో నేను ఎప్పుడు అవుతానో అలా నేను ఎప్పుడు చేస్తాను. ఛీ, దేవుడు నన్ను ఎలా పుట్టించాడు, సీట్లో పుట్టించినా బాగుండు.
రింగ్ రింగ్. అరే గాలి, ఫోన్ వస్తుంది చూడు.
ఇంకోండి అయ్యారు,
ల్యాప్టాప్ పట్టుకో.
ఒకసారి ఫోన్ పెట్టుకోండి.
ఎవడీడు? హలో, ఏంటి అంత పని చేశాడా? ఒకటా రెండా, మూడు కోట్లు రా. ఆడిని చాలా నమ్మాను రా. ఛే, ఇంత పెద్ద పని చేస్తాడు అనుకోలేదు. తీసుకో.
అయ్యా ఫోన్.
బా రే గాలి, ఆ బీపీ టాబ్లెట్ అందుకో.
ఇదిగోండి, బీపీ టాబ్లెట్ పెట్టుకోండి, వేసుకోండి. ఇంకోటి బాటిల్.
బా,
ఏమైంది గారు?
ఆ కరుణాగాడు ఉన్నాడు కదరా, అది మొన్న బిజినెస్ చేస్తాడని మూడు కోట్లు ఇచ్చాం కదా, ఆ మూడు కోట్లు ఎత్తుకెళ్ళిపోయాడంట్రా.
ఆ, ఆ, సరిపోయింది మీకు అతనికి.
ఏంట్రా ఏదో
ఆ, ఏం లేదు, పాపం ఎత్తుకుపోయాడు అంటున్నాను.
చాలా మంది దగ్గర ముక్కు పిండి వసూలు చేసాంరా, ఆ మూడు కోట్లు ఎత్తుకెళ్ళిపోయాడంట.
అయ్యో పాపం మరి.
దీవించావే చికెన్ బిర్యానీతో సమృద్ధిగా. అవును, ముప్పై తారీఖు ఆ కాలనీలో హ్యాపీ క్రిస్మస్ జరుపుకుంటున్నారంట కదా, అక్కడికి వెళ్తే బిర్యానీ ఆడతారేమో. బిర్యానీ బిర్యానీ బిర్యానీ.
ఎర్రగాలి, ఆ బిచ్చగాడి బతికే బాగుంది కదరా.
హాయ్,
నా లైఫ్ ఉంది. ఏ ఆ బిచ్చగాడి బతికైతే ఏం టెన్షన్స్ లేకుండా ఉంటుంది. నా లైఫ్ ఉంది టెన్షన్స్. ఆ ఆ వడ్డీ డబ్బులు ఇచ్చినోడు, అప్పిచ్చినోడు వడ్డీ కడతాడో లేదో తెలియదు, టయానికి ఇస్తాడో లేదో తెలియదు, ఏకంగా చచ్చిపోతాడేమో అని టెన్షన్స్. ఆ టెన్షన్స్ మూలంగా మనకి బీపీలు, షుగర్లు. ఆ బిచ్చగాడి బతికే బాగుందిరా. మనల్ని ఆ బిచ్చగాడిలా బ పుట్టించుండుంటే బాగుండు.
నాదే అదే కోరిక మరి.
ఏట్రా ఏదో ఎక్కువ అవుతున్నావు.
అయ్యా డబ్బులు పోయినాయి అంటున్నాను.
ఈ స్కిట్లో మనం మొత్తం నలుగురు వ్యక్తులను చూస్తున్నాం. మొదటగా అడుక్కునే వ్యక్తి, అతను తన జీవితం ఉన్న రెండు కాళ్ళు చేతులు దేవుడు మంచిగా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, అయినా పని చేసుకోకుండా బద్దగిస్తూ పక్కనున్న రైతును చూసి నేను రైతులా ఉంటే బాగున్ను, దేవుడు నన్ను రైతులా పుట్టిస్తే బాగున్ను అనుకున్నాడు. తర్వాత రైతు సేటుని చూసి సేటులా జీవిస్తే బాగున్ను, దేవుడు నన్ను అలా పుట్టిస్తే బాగున్నని రైతు అనుకున్నాడు. తర్వాత చిన్న సేటు ఏం చేశాడు, పెద్ద సేటుని చూసి ఇంత పెద్ద వ్యాపారం నేను ఎప్పుడు చేస్తానా, దేవుడు నన్ను ఎప్పుడు ఎదిగిస్తాడా అని అతను అనుకున్నాడు. మళ్ళీ పెద్ద సేటు అడుక్కున్నవాడిని చూసి మళ్ళీ నేను అడుక్కున్న వాళ్ళు ఉంటే బాగున్ను, ఏ టెన్షన్ లేదు, ఏ రైతు ఏ ఏ అడుక్కున్నోడైతే నా లైఫ్ బాగాలేదు అన్నాడో అదే లైఫ్ కావాలని ఇతను కోరుకున్నాడు. సో మనం కూడా మన జీవితంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం, కానీ పక్క వాళ్ళ లైఫ్ని చూసి వాళ్ళలో ఉంటే బాగుండు అని అనుకుంటాం. దేవుడు మనకి ఇచ్చిన దాంట్లో తృప్తి కలిగి జీవిద్దాం.